కష్టమంటే తెలిసినోడురా నిరుపేదరా రైతన్నరా,
ఈ టెక్నాలజీ నిజమేనా? అంటే డేటా అంటే ఆ రీసెర్చ్
కడుపు నింపే అన్నం మెతుకురా అన్నదాతరా రైతన్నరా.
ఈ వ్యవసాయానికి సంబంధించి శాస్త్రవేత్త కావాలంటే విజ్ఞానం ఉండాలి. ఈ అడవిలో పాడి గురించి కానీ, చెరువు గురించి కానీ, వేరుశనగ గురించి లేదా ఇవి ఉంటాయి కదా, కొర్రలు, సజ్జలు, చిరుధాన్యాలు ఏవైనా చెరువు గురించి కావాలంటే అర్థమైందా?
కష్టమంటే తెలిసినోడురా నిరుపేదరా రైతన్నరా, కడుపు నింపే అన్నం మెతుకురా అన్నదాతరా రైతన్నరా. ఎండనక వాననక చలి అనక నేల మట్టిని నమ్మిండు, రేయనక పగలనక.
ఇస్లాంతో పాటు విద్యాలు పడ్డారు.
నమస్కారం. ముఖ్యంగా వివిధ మండలాల నుంచి ఇచ్చేసినటువంటి రైతు సోదరులకి, అదేవిధంగా మా కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్తలందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. కొత్తగా చాలా మంది కనిపిస్తున్నారు. చేతులు ఎత్తండి ఒకసారి. మొదటిసారి వచ్చిన వాళ్ళు కేవీకే. ఓకే, మీరు వచ్చారు కదా రెగ్యులర్గా, మొదటిసారి వచ్చిన వాళ్ళు. ఓకే, ఏ ఏ మండలాలు? పిచ్చాటూరు, కేవీపురము, నిండ్ర, ఓకే, సంతోషం. ఇది యాక్చువల్గా ప్రకృతి వ్యవసాయం మీద మాకు గత కొన్ని సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వం నుంచి ఆదేశాలు ఉన్నాయి. ప్రకృతి వ్యవసాయం మీద రైతులకి అవగాహన కల్పించండి, ప్రదక్షిణ క్షేత్రాలు కూడా నిర్వహించండి అని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. గత నాలుగైదు సంవత్సరాలు అంటే కోవిడ్ రాకముందు నుంచే కూడా మనము దీని మీద అవగాహన కల్పించడం జరుగుతూ ఉంది. సేంద్రియ వ్యవసాయం ఎలాగో చేస్తూ ఉంటారు కొంతమంది రైతులు, అంటే ఒక పార్ట్ కూడా రసాయనాలతో కలిపి సేంద్రియ వ్యవసాయం కూడా చేస్తుంటారు. కానీ ప్రకృతి వ్యవసాయం స్పెసిఫిక్ గా చేయమని చెప్పి మాకు ఈవెన్ మా కృషి విజ్ఞాన కేంద్ర శాస్త్రవేత్తలకు కూడా శిక్షణ ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా తద్వారా మళ్ళీ మీకు కూడా శిక్షణ ఇవ్వమని కూడా ఆదేశాలు రావడం జరుగుతుంది జరిగింది. కొన్ని గ్రామాలను ఎంపిక చేసుకొని కోవిడ్ ముందు కూడా చేశాం, చేసి రిజిస్ట్రేషన్ అంతా కూడా చేయించాం. అంటే ప్రత్యేకంగా ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు కానీ లేకుంటే సేంద్రియ వ్యవసాయ ఉత్పత్తులు కానీ చేయమని చెప్పి వాటిని మార్కెటింగ్, రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి ఇవన్నీ కూడా మనము రైతులకి శిక్షణ ఇవ్వడం జరిగింది. కొంతమంది రైతులు చేస్తున్నారు కూడా. వేమూరు గ్రామం అనే తిరుపతి రూరల్ మండలం ఉంది. అక్కడ కొంతమంది రైతులు అంటే లార్జ్ స్కేల్లో కాకపోయినా కొద్ది మొత్తంలో చేసి తిరుపతిలో ఒక అవుట్లెట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు పండించేటువంటి కూరగాయలు అవన్నీ కూడా అమ్ముతా ఉన్నారు. ఎక్కువ మొత్తం కాకపోయినా కొంత మొత్తం అంటే బిగినింగ్ అనమాట, స్టార్ట్ చేయడం అయితే జరిగింది. అలాగే ఏం చేస్తున్నాం, మనకి ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీసీఎన్ఎఫ్ అని చేస్తున్నారు. ఎంతమంది తెలుసా మీకు? Andhra Pradesh community based natural farming అని ఒక వ్యవస్థ నడుస్తా ఉంది ప్యారలల్ గా. అంటే వ్యవసాయ శాఖ, ఉద్యాన శాఖ కాకుండా వాటి మాదిరిగానే ఒక సిఆర్ఎఫ్ లో వాళ్ళు పనిచేస్తూ ఉంటారు. ఐడియా ఉంది కదా, మీ గ్రామాల్లో కొంతమంది ప్రకృతి వ్యవసాయం మీద అవగాహన కల్పిస్తూ ఉంటారు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా. వాళ్ళకు కూడా ఒక ఉద్దేశం ఉంది, ఎవరైతే ప్రత్యేకంగా ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళంతా కలిపి వాళ్ళు చేసేటువంటి ఉత్పత్తుల్ని ఒక షాప్ లాగా ఏర్పాటు చేసి వాళ్ళు పండించినటువంటి ఉత్పత్తుల్ని ఆ షాప్ ద్వారా విక్రయించాలనేటువంటి ఒక ప్రతిపాదన కూడా ఉంది. కాబట్టి మీరు ఎవరైనా ముందుకొచ్చి బాగా చేస్తే గనక వాటితో లింకప్ చేయడం కూడా జరుగుతుంది. కృషి విజ్ఞాన కేంద్రం ఏంటంటే జస్ట్ అవగాహన కల్పించడమే. ఈ విధంగా చేయండి, ఈ పద్ధతుల్లో చేయండి అని చెప్పడము, లింకేజ్ ఎక్కడన్నా అవకాశం ఉంటే మార్కెటింగ్ లింకేజ్ కూడా చేస్తుంది. రోజు మీ వెంటబడాలంటే కూడా కష్టం. ఇది యాక్చువల్గా రెండు రోజుల ప్రోగ్రాము. ఒకరోజు ఆల్రెడీ సెరికల్చర్ మీకు ట్రైనింగ్ జరిగినప్పుడు దాంట్లో కలిపి చేయడం జరిగింది. ప్లస్ ఈ రెండో రోజు ఏంటంటే ఏదైనా వివిధ కషాయాలు కూడా, ముఖ్యంగా కషాయాలు ఎలా చేయాలనేది నేర్పించమని చెప్పిన మేడం. ఎందుకంటే జనరల్ గా చెప్పేది చెప్తా ఉంటాం, అలా కాకుండా ఈ కషాయాలు ఏమేమి ఉన్నాయి, వాటిని ఎలా తయారు చేసుకోవాలనేది మీకు తెలిస్తే దాన్ని మీ గ్రామాల్లో ఆచరించేదానికి అవకాశం ఉంటుంది. మీరు ముందుగా ఆల్రెడీ పట్టు పరిశ్రమలో కొంత మోతాదులో తక్కువే వాడుతుంటారు, ఈ పురుగు మందులు కానీ లేకుంటే ఎరువులు కానీ కొంచెం తక్కువ వాడుతుంటారు. మిగతా పంటలకు వచ్చేటప్పటికి మనము విపరీతంగా వాడేటువంటి పరిస్థితి. సపోజ్ మిరప అనుకోండి విపరీతంగా వాడతాం, టొమాటో అనుకోండి విపరీతంగా వాడుతుంటారు, ఏడు సార్లు ఎనిమిది సార్లు పురుగు మందులు పిచికారీ చేస్తుంటారు, ఎరువులు కూడా అంతే మొత్తంలో ఎక్కువగా వాడుతుంటారు. అలా కాకుండా మనం కొంతవరకు ఎలాగైనా మనం తినేటువంటి ఆహారాన్నైనా మన సొంత అవసరాల కోసమైనా కొద్దిగా ఒక బ్లాక్ మనం సెపరేట్ గా పెట్టుకొని ఈ సేంద్రియ వ్యవసాయము లేదా ప్రకృతి వ్యవసాయ పద్ధతులు పాటిస్తే దాని ద్వారా మనం వచ్చేటువంటి ఆహారం కూడా బాగుంటుందనే ఉద్దేశం. సేంద్రియ ఉత్పత్తి కానీ ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తి కానీ నాణ్యంగా ఉండాలంటే మనం నేల నుంచి స్టార్ట్ చేయాలి, అవునా కదా? నేల బాగుంటేనే దాంట్లో వచ్చేటువంటి పంట బాగుంటుంది, దాని నుంచి వచ్చేటువంటి ఉత్పత్తులు కూడా బాగుంటాయి. నేల బాగుండాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలి? మనం రోజు శుభ్రంగా స్నానం చేయాలి, బ్రష్ చేయాలి, అవునా కదా?
పేడ తోలాలా తోలాలా? అవును.
అలాగే నేల ఆరోగ్యం బాగుండాలంటే దానికి కావాల్సింది ఏందో గుర్తించి ఆ పనులు చేయాలి, అవునా కదా? కానీ ఆ పనులు చేయడం మనం చేస్తున్నామా? మొదటగా లోతు దుక్కులు దున్నమంటాం. సార్ దానికి ఎక్కువ బాడుగు సార్, వాడు ఎక్కువ ఎనిమిది వందలు మామూలుగా దానికి పదహైదు వందలు పదహారు వందలు అడుగుతారు అంటారు, మీరే అంటారు, అవునా కదా? కనీసం మూడు సంవత్సరాలకు ఒకసారైనా లోతు దుక్కులు చేయాలి మన నేలలో. చేస్తే గనక బాగా ఒక మూడు నాలుగు అడుగుల్లో ఉండేటువంటి మట్టి బాగా తిరగబడాలి. తిరగబడినప్పుడే దాంట్లో ఉండేటువంటి అవశేషాలు ఏదైనా పురుగు అవశేషాలు కానీ లేకుంటే శిలీంద్ర బీజాల అవశేషాలు కానీ ఏదైనా ఉంటే బయటపడి మంచి ఎండాకాలంలో ఆ పని చేస్తే చనిపోయేదానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఆ టైంలో ఏదైనా మనకి తొలకరి వర్షాలు పడితే మన భూమిలో నీళ్లు కూడా బాగా ఇంకేదానికి అవకాశం ఉంటుంది. సపోజ్ ఏదైనా బెట్ట పరిస్థితులు ఎదురై ఎదురైనప్పుడు మన పంట ఆ బెట్టను తట్టుకొని కూడా నిలబడుతుంది. సో అది ముఖ్యంగా చేయాలి. రెండోది, దానికి కావాల్సినటువంటి సేంద్రియ పదార్థాన్ని మనం చేర్చాలి. సేంద్రియ పదార్థం చేర్చాలంటే ఏ విధంగా చేర్చాలి? పాతకాలంలో అయితే ఎక్కువగా ఇరవయో ముప్పయో పశువులు ఉండేవి, ప్రతి ఇంటికి కూడా పశువులు ఉన్నాయి. ఇప్పుడు పశువులు లేవు, అవునా కదా? ఒకటో రెండో ఉన్నాయి. ఎలా అటువంటి పరిస్థితుల్లో ఏం చేయాలి? ఖచ్చితంగా పశువుల ఎరువు వేయాల్సిందే, కొనైనా వేయాలి, లేదా మనం మన ఫామ్ లో దొరికేటువంటి చెత్త చెదారాన్ని ఎరువుగా మార్చైనా వేయాలి. వానపాముల ఎరువు మీరు ప్రతిసారి వస్తా ఉన్నారు, ఎంతమంది వానపాముల ఎరువు తయారు చేస్తారు చెప్పండి? చెప్తానే ఉన్నాం మనం. కొత్త రైతులు అంటే సరే, పాత రైతులు కూడా మనం కంటిన్యూస్ గా సంవత్సరాల తరబడి ఇది చేయండి, ఇది చేయండి, ఇది చేయండి అంటే కనీసం ఒక పది మందిలో ఒక రైతైనా ముందుకు వచ్చి చేస్తే దాన్ని చూసి కొంతమంది రైతులు నేర్చుకునేదానికి అవకాశం ఉంటుంది. ఎవరు చేయకపోతే మీరు వస్తా ఉంటారు, మేము చెప్తా ఉంటాం, మీరు వస్తా ఉంటారు, మేము చెప్తా ఉంటాం, అదే జరుగుతుంది. కానీ ఎప్పుడు మనం ప్రాక్టికల్ గా మనం ఫీల్డ్ లో మనం ఎప్పుడు చేస్తాం? సో అది అలవాటు చేసుకోవాలి. లేదు ఇప్పుడు మనకి రాష్ట్ర ప్రభుత్వం యాభై శాతం రాయితీతో జనుము, జీలుగా, పచ్చిరొట్ట విత్తనాలు అందజేస్తా ఉంది, అవునా కదా? కొంతమంది మల్బరీలో వేస్తా ఉన్నారు ఆ ఇంటర్ ఇంటర్ స్పేసెస్ లో. సో ప్రతి పొలంలో కూడా ఖచ్చితంగా మనం పచ్చిరొట్ట ఎరువులు వేసుకుంటే, ఎందుకంటే మనము పశువుల ఎరువు వేయలేకపోతున్నాము, వానపాముల ఎరువు తయారు చేసుకుని వేసుకోలేకపోతున్నాము. అటువంటి పరిస్థితుల్లో కనీసం పచ్చిరొట్ట ఎరువు విత్తనాలైనా వేసుకొని పూత టైంలో ఒక నలభై నలభై ఐదు రోజులకి భూమిలో కలిగి ఉంటే మనకి మంచి సేంద్రియ పదార్థం భూమికి అందుతుంది. వీటి వల్ల ఏంటంటే ప్రధాన పోషకాలే కాకుండా, అంటే మీరు వేసేటువంటి నత్రజని, భాస్వరం, పొటాషియమే కాకుండా సూక్ష్మ పోషకాలు కూడా భూమిలో వృద్ధి చెందేదానికి అవకాశం ఉంటుంది. సూక్ష్మ జీవులు కూడా, పంటకు ఉపయోగపడేటువంటి సూక్ష్మ జీవులు కూడా మనకి భూమిలో ఎక్కువగా వృద్ధి చెందేదానికి అవకాశం ఉంటుంది. తద్వారా భూమి బాగా తయారవుతుంది. ఇది రిపీటెడ్ గా చేయాలి. ఒకసారి చేసి ఎప్పుడో చేశాను సార్ అంటే కాదు, రిపీటెడ్ గా చేస్తేనే మనకి బాగా భూమి సారవంతంగా తయారవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఇప్పుడు జీవన ఎరువులు వచ్చాయి. జీవన ఎరువులు మన నత్రజని సంబంధించిన జీవన ఎరువులు ఉన్నాయి, భాస్వరం జీవన ఎరువులు ఉన్నాయి, పొటాషియం జీవన ఎరువులు ఉన్నాయి. ఇంకా కొన్ని క్రాప్స్కి అయితే, ఈ కూరగాయ పంటలకైతే అన్ని రకాలు కలిసినటువంటి కన్సార్షియం అన్ని రకాలు ఉంటాయి. దాంట్లో సెపరేట్ గా వాడాల్సిన అవసరం లేదు, అన్ని కలిసి కూడా ఉంటాయి. అటువంటి మైక్రోబియల్ కన్సార్షియం వాడినా కూడా మనకి అందుబాటులో భూమిలో ఉండేటువంటి అందుబాటులో లేనటువంటి భాస్వరాన్ని, పొటాషియాన్ని కరిగించి మనకి మొక్కలకి అందజేస్తాయి. ఏ పంటలకైనా వాడుకోవచ్చు, దానివల్ల నష్టం ఏం లేదు, పర్యావరణానికి కూడా ఎటువంటి హాని లేదు వాటి వల్ల. సో అటువంటి వాడుకున్నట్లయితే ఉపయోగకరంగా ఉంటుంది. తర్వాత పంటల మీద వచ్చేటువంటి మనము ఈ పురుగులు తెగులుని అరికట్టాలంటే చేయాల్సినటువంటి పద్ధతులు చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీకు గత నెలలోనే మీకు పుస్తకాలు కూడా ఇచ్చాము. ఈసారి కూడా ఇవ్వండి మేడం, ఎవరైతే తీసుకోలేదో. మేము ప్రకృతి వ్యవసాయం మీద ఒక బుక్ తయారు చేసాం, ప్రకృతి వ్యవసాయ పద్ధతులు ఏమిటివని.
నేల తయారీ నుంచి పంట కోతకు వచ్చేంత వరకు చేసే చేయాల్సినటువంటి పద్ధతులని, అలాగే దాంట్లో వాడేటువంటి కషాయాలు మనం ఈ పంచగవ్య కానీ, జీవామృతం కానీ, ఘనజీవామృతం కానీ, దశపర్ణ కషాయం కానీ, అగ్నేయాస్త్రం, బ్రహ్మాస్త్రం, వీటినన్నీ ఎలా తయారు చేయాలి, ఎలా వాడుకోవాలి, ఏ ఎప్పటికప్పుడు తయారు చేసి వాడుకోవాలి, ఏ నిల్వ ఉంచుకోవచ్చు, ఇటువంటివన్నీ కూడా క్షుణ్ణంగా మనము ఆ బుక్ మీరు చదివారంటే వాటిలో అన్నీ మనము పొందుపరచడం జరిగింది. చదివితే ఒక ఐడియా వస్తుంది, మనం ఏ పంటలకి ఏ కషాయం వాడాలి, ఏ దశలో ఏది వాడాలి అనేది కూడా మనం పురుగు మందులు ఎలాగో వాడుతున్నాం, ఇవి స్పెసిఫిక్ గా మనం తెలుసుకోవాలి. మనం లోకల్ గా చుట్టుపక్కల దొరికేటువంటి పదార్థాలతోనే మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు, తక్కువ ఖర్చుతో చేసుకోవచ్చు. మనం బయట నుంచి కొనుక్కోవాల్సిన అవసరం లేదు, ఎరువులు కానీ పురుగు మందులు కానీ కొనుక్కోవాల్సినటువంటి అవసరం లేదు. సో ఖచ్చితంగా మీరు కొంతైనా మాకు ఐదు ఎకరాలు ఉంటే కనీసం ఒక అర ఎకరానో ఎకరానో మీరు నిదానంగా స్టార్ట్ చేయండి. మనం అసలు బిగినే చేయకపోతే ఏమవుతుంది, ఎప్పటికీ కుదరదు. కనీసం మన సొంత అవసరాలకైనా మనం రోజు అన్నం తింటున్నాం, ఒక అరెకరాలో మనము ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లో వరి సాగు చేసుకున్నాము, లేదంటే వేరుశనగ సాగు చేసుకున్నాము, లేదంటే కూరగాయలు. పాతకాలంలో మీరు పురుగు మందులు కొట్టేవాళ్ళ ఇంటి దగ్గర పండేటువంటి కూరగాయలతోనే సరిపోయేది మనకి, బయట నుంచి కొనే పరిస్థితి లేదు. ఇంకా అవసరమైతే పక్కింటి వాళ్ళకి వాళ్ళకి అమ్ముతాము. కానీ ఈరోజు ప్రతి రైతు కూడా పాలు మొదలుకొని కూరగాయల దగ్గర నుంచి అన్నీ కూడా మార్కెట్కి వెళ్ళి కొనుక్కొచ్చేటువంటి పరిస్థితి. మిగలమంటే ఎలా మిగులుతుంది? మాకేం గిట్టుబాటు కావట్లేదు, మిగలడం లేదు వ్యవసాయం చేసంటే ఎలా కుదురుతుంది? వ్యవసాయదారుడు కూడా మార్కెట్లోనో సూపర్ మార్కెట్లోనో కొనుక్కునే పరిస్థితికి వస్తే మిగలమంటే మిగలదు. ఉద్యోగస్తులు అంటే సరే, కనీసం రైతులైనా కూడా వాళ్ళ సొంత ఇంటి అవసరాలకి కూరగాయలు కానీ పాలు కానీ కొనే పరిస్థితి రాకూడదు. ఇబ్బందులు ఉన్నాయి మీకు, నాకు తెలుసు. ఆ ఇబ్బందులన్నీ అధిగమించి ఎవరైతే చేసుకుంటారో వాళ్ళే ముందుకు పోతారు, లేదంటే ముందుకు పోలేరు, అవునా కదా? కాబట్టి ప్రతి రైతు కూడా కొంత మొత్తంలో అయినా ప్రకృతి వ్యవసాయ పద్ధతులు లేదా సేంద్రియ వ్యవసాయ పద్ధతులు సాగు చేస్తేనే మనకు బాగుంటుంది. భూమి బాగుండాలి, భూమి బాగున్నప్పుడే పంటలు బాగుంటాయి, ఆ పంటల నుంచి వచ్చేటువంటి ఉత్పత్తులు కూడా బాగుంటాయని తెలియజేస్తూ మీరందరూ కూడా ఆ కషాయాలు ఎలా తయారు చేయాలో నేర్చుకోండి. ఈ నలభై మంది ఖచ్చితంగా కొంతమంది అయినా రేపు నేను ఎప్పుడైనా మీటింగ్కి వచ్చినప్పుడు కానీ మీ గ్రామాలకు వచ్చినప్పుడు కానీ, సార్ మీరు ఆ రోజు చెప్పినారు మేము చేస్తున్నామని ఖచ్చితంగా చెప్పాలి. ఎంతమంది చెప్పగలరు? చేతులు ఎత్తండి. తక్కువ మంది. అందరూ చేయాలి. చేస్తే కొంతైనా, నేను మొత్తం చేయమంటాం లేదు.